పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి పరమగీత గ్రంథము మొదటి అధ్యాయము మనం పద్నాలుగు ఏమ్మా పన్నెండు పదమూడు ఇప్పుడు పద్నాలుగు పదిహేను కదా చెప్పుకోవాలి, మరి అదే కథ చెప్తున్నాను. కాబట్టి లాస్ట్ వీకు పన్నెండు పదమూడు చెప్పుకున్నాము. ఇప్పుడైతే పద్నాలుగు పదిహేను వచనాలు చదివి ముందుకు వెళదాము. పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగు. నాకు నా ప్రియుడు ఎన్గేది ద్రాక్షవనములోని కర్పూరపు గుత్తులతో సమానుడు. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కన్నులు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, చదవబడిన లేఖన భాగాలలో నుండి కొన్ని విషయాలు మీరు మాతో నాతో మాట్లాడితే మా ఆత్మీయ జీవితం ప్రభువా సంపూర్ణ సిద్ధి పొందడానికై ఎంతో దోహదపడుతుంది. ఏదో చెప్పారు, ఏదో వినేశామని కాక నా ప్రాణప్రియుడు నాతో మాట్లాడితే నేను జీవిస్తాను అన్న ఆశతో మేమందరం వచ్చి ఉన్నాము. చదవబడిన వాక్యంలో కావలసిన ఆత్మీయ జీవాహారాన్ని నాకు మాకు అనుగ్రహించి మహిమా ఘనత ప్రభావాలు మీరొక్కరే పొందుకోమని సర్వశక్తి గల దేవుడు యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ పద్నాలుగు వచనంలో నా ప్రియుడు ఎన్గేది ద్రాక్షావనములోని కర్పూరపు పోగుత్తులతో సమానుడు అన్నాడు. అన్నదామె. నాకు అంటే ఆ షూలమ్మితి కన్యక తన ప్రియుడు ఎలా తన దృష్టికి కనబడుతున్నాడు ఆమె చెప్పుకుంటుంది. భక్తుల యొక్క వ్యక్తిగత సాక్ష్యం ఇలానే ఉండాలి. ఎలా అంటే నాకు నా ప్రియుడు అంటే అంత దగ్గరగా దేవుని దగ్గరికి వెళ్ళాలి, యేసయ్య దగ్గరకు వెళ్ళాలి. అలా వెళ్ళాలి అనుకుంటే దైవ సన్నిధానములో, ప్రార్థనా గదిలో, ధర్మశాస్త్రం బైబిల్ చదువుటలో సమీపించి వెళ్తూ ఉండాలి. అప్పుడు ఆ సాక్ష్యం చెప్పగలుగుతారు.
నాకు నా ప్రియుడు ఎన్గేది ద్రాక్షరస ద్రాక్షావనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. అంటే ఈ ఎన్గేది అనే మాటను షూలమ్మితి కన్యక ఎందుకు పోల్చింది ఆమె అంటే, అసలు ఎన్గేది అనేది ఒక పర్వత శ్రేణి, పర్వత అరణ్యం అన్నమాట. చాలా పెద్ద అరణ్యము. ఆ అరణ్యములో చాలా పర్వతాలు పంక్తులు తీరు ఉంటాయి. అంటే వరుసగా కొండలు ఉంటాయి. ఆ కొండలు మాత్రమే కాకుండా ఆ ఎన్గేది అరణ్యములో గుహలు కూడా, ఆ కొండల్లో గుహలు కూడా ఉంటాయి. కనుక ఆమె ఏమంటుందంటే, నా ప్రియుడు ఎన్గేది ద్రాక్షావనములోని కర్పూరపు పోగుత్తులతో సమానుడని ఎందుకంటున్నాడో తెలుసా? ఎందుకంటున్నాడో తెలుసా? ఎందుకంటున్నాడంటే ఎందుకంటుంది తెలుసా ఆమె? బాగా వినండి పిల్లారా. అక్కడ ఈ ఎన్గేది అరణ్యములో, ఆ పర్వతాల్లో, ఆ గుహల్లో ప్రమాదంలో ఎవరైనా చిక్కుడిపోతే దాక్కునే స్థలం ఉండదు కదా. కానీ ఆ గుహల్లో చాలామంది ప్రమాదంలో చిక్కుడిపోతే గుహల్లోకి వెళ్ళి ఏ వర్షం రావచ్చు, ఏ దొంగల వల్ల కానీ జంతువుల వల్ల కానీ ఆ పరిస్థితులు ఒకటి చీకటి పడిపోయింది అనుకో, అప్పుడు బాటసారులు, ప్రయాణికులు లేదా శత్రువుల చేతిలో తరంబడుచున్నవారు ఆ గుహల్లో తలదాచుకునేవారు. అంటే ఎన్గేది అరణ్యములో ఉన్నటువంటి పర్వతాల్లోని గుహలు ఆశ్రయాలుగా ఉండేవన్నమాట. కనుక పిల్లలు గమనించండి, ఇక్కడ దావీదుని సౌలు రాజు అలాగనే తరిమాడు. తరుముతుంటే తరుముతుంటే దావీదు ఇదిగో ఈ ఎన్గేది పర్వత అరణ్యము ఆ గుహల్లో దాక్కున్నాడు. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదవండి.
తరువాత దావీదు అక్కడి నుండి పోయి ఏన్గెదీకి వచ్చి పంట స్థలములో
అదండి ఇరవై ఎనిమిది కూడా చదువు, ఇరవై ఎనిమిది కూడా.
సౌలు దావీదును తరుముట మాని
అదండి, సౌలు దావీదును తరుముట మాని
వెనుకకు తిరిగి ఫిలిష్తీయుల ఎత్తుకొని పోయెను.
అంటే సౌలు, రాజైన సౌలు దావీదును తరుముతూ ఉన్నాడు, తరుముతూ ఉన్నాడు. మరి దావీదు పరిగెడుతూ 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 ఎక్కడికి వచ్చాడట? ఏన్గెదీ పర్వతాల గుహల్లోకి వచ్చేసాడు అన్నమాట. వచ్చి దాక్కున్నాడు, అక్కడ నివసించాడు. అర్థమవుతుందండి? మరి దానితో ఈ షూలమ్మితి కన్యక పోల్చింది. దేంతో? ఏన్గెదీ అరణ్యముతో, ఆ పర్వతాలు గుహలతో పోల్చింది ఈమె. నా ప్రియుడు అలాగున్నాడు అని. ఎందుకు అలా పోల్చిందంటే, ఈనాడు ఆత్మీయ ఉపమాన పరిభాషలో, కావ్య భాషలో ఆమె చెబుతున్న మాట ఏంటంటే, ఈనాడు సార్వత్రికంగా దేవుని సంఘములో సౌలు చేత తరమబడుచున్న దావీదులు ఎంతోమంది ఉన్నారు. సౌలు అంటే ఇక్కడ ఎవరంటే శ్రమలు, శోధనలు, వేదనలు, ఇబ్బందులు, సమస్యలు. సమస్యల చేత ప్రపంచములో ఏ సంఘములోనైనా ప్రతి విశ్వాసి తరుమబడుచు ఉంటాడనమాట. అప్పుడు ఆ విశ్వాసి ఎక్కడండి ఏ ఆశ్రయాన్ని వెతుకుతారు చెప్పండి? నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధిని వెతుకుతారన్నమాట. దావీదు కూడా సౌలు తరుముతుంటే ఏన్గెదీలో ఆశ్రయాన్ని పొందుకున్నట్లుగానే ఈనాడు భూమి మీద ఉన్న విశ్వాసులు కూడా శ్రమలనే సౌలు చేత, శోధనలనే సౌలు చేత, మరణమనే సౌలు చేత, భయమనే సౌలు చేత తరమబడుచున్నప్పుడు మనకు ఏకైక ఆశ్రయం మరొక ఏన్గెదీ పర్వత సమానుడైన యేసయ్య ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈనాడు దేవుని సంఘములో మనం ఆశ్రయించే ఏన్గెదీ పర్వత సమానుడు, ఏన్గెదీ అరణ్యములో ఉన్న పర్వత శ్రేణి సమానుడు నజరేయుడైన యేసయ్య. కాబట్టి అలసి సొలసిపోయి ప్రమాదంలో చిక్కుడిపోయిన వారందరినీ ఆయన ఏం చేస్తాడండి? యేసయ్య ఏం చేస్తాడండి? ఆదరిస్తాడు, సేద తీరుస్తాడు. హల్లెలూయా, హల్లె దాంతో ఆమె పోల్చింది. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లారా గమనించండి. అయితే ఆ ఏన్గెదీ అరణ్యములో కేవలం పర్వతాలు గుహలు మాత్రమే కాదు, అక్కడ ద్రాక్షావనాలు కూడా ఉన్నాయి. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఏం చెప్తుంది లేఖనం?
నాకు నా ప్రియుడు ఎన్గేది ద్రాక్ష వనములోని, అంటే ఎన్గేది అరణ్యములో ఏమున్నాయండి? ద్రాక్ష వనాలు ఉన్నాయన్నమాట. ఈ ద్రాక్ష వనాలన్నీ ఎందులో ఉన్నాయట? ఎన్గేది అరణ్యములో. అవునా? ద్రాక్ష వనాలంటే విశ్వాసులే. విశ్వాసులందరూ కూడా ఎన్గేది అరణ్యములో ఉన్నట్లుగా యేసుక్రీస్తు వారిలో అందరూ కూడా ఉండి ఏం చేస్తున్నామట? ఫలభరితమైనటువంటి జీవితాన్ని పొందుకుంటున్నాం. అర్థమవుతుందండి? ఫలభరితమైనటువంటి ద్రాక్ష తోటలు, ద్రాక్ష వనములు ఫలభరితంగా ఫలించడానికి కారణం ఏంటంటే అది ఎన్గేది అరణ్యములో ఉంది కనుక. హల్లెలూయా. ఈ రోజున విశ్వాసి అలసి సొలసి వేదన దుఃఖం పాలైన వారికి దేవుని పాదాలు పట్టుకొని ఆయన మీద ఆనుకున్నప్పుడు, ఆయన సేద తీర్చినప్పుడు ఎలా అవుతాడండి చెప్పండి? ఫలిస్తాడా లేదా? ఫలిస్తాడా లేదా? యేసయ్య సన్నిధిలో ఏముందండి? నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ఆత్మీయ జీవితంలో కూడా ఫలించేటటువంటి ద్రాక్షావనము ఎన్గేది అరణ్యములో ఉన్నది. ఆ ద్రాక్షవనం అంటే సంఘ విశ్వాసులే. అందుకే మళ్ళీ అంటుంది, నా ప్రియుడు ఎన్గేది ద్రాక్షావనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు అన్నాడు. మళ్ళీ గమనించండి. అయితే ఆ ద్రాక్షవనాన్ని కూడా పరిమళ భరితము చేసేటటువంటి కర్పూరపు పువ్వు ఉన్నది. నువ్వు నేను ఈ రోజున పరిమళించి పరిమళం వెదజల్లుతున్నామంటే ఎవరండి కారణం చెప్పండి? యేసయ్యే. అర్థమవుతుందండి? అక్కడ కర్పూరపు పూగుత్తులు ఉన్నాయి. ఆ ద్రాక్ష మనమంత మంచి వాసన వెదజల్లుతుంది. అసలు ఆ వాసన వచ్చింది ద్రాక్ష వనంది కాదట. అక్కడ ఏం చెప్తుందండి? ద్రాక్ష వనంది కాదు, దేందట? కర్పూరపు పూగుత్తులట. అరే ఇంత సువాసన! ఈ రోజున మనకొచ్చిన ఈ పేరు, ఈరోజు మనకిచ్చి మనకొచ్చిన ఈ ఘనత, ఈరోజు మనకు వచ్చినటువంటి ఒక పరిశుద్ధత, నీతి ఏదైనా కావచ్చు, దేవుని యందు సకలము కూడా మన తల్లిదండ్రులది మనకు ఇవ్వలేదు. ఏంటి ఇప్పుడు అత్యల్పుడు నేను నన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తారు, విశ్వాసులందు గౌరవిస్తారు, నా మాటకు లోబడతారు. చాలామంది పాస్టర్ గారు కూడా గౌరవిస్తారు, వాక్యం చెప్పడానికి పిలుస్తారు.
అంటే ఇది నా తల్లిదండ్రులైతే నాకు సంపాదించి పెట్టలేదు. నేను పరిమళించడానికి కారణం ఆ కర్పూరపు పూగుత్తులతో సమానుడైన నా ప్రియుడైన యేసురాజు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆయన సహాయము, ఆయన అభిషేకం లేకుండా మనం పరిమళించలేము. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియమైన బిడ్డలారా, అందుకే ఆమె అంటుంది, నాకు నా ప్రియుడు ఎన్గేది ద్రాక్ష వనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, అలాగనే పదిహేను వచనం చెప్తుంది.